అంతటా విక్రమాదిత్యుడు మరలా చెట్టు పైకి పోయి బేతాళును బంధించి తీసుకువస్తుండగా బేతాళుడు మరి ఒక కథ ఈ రకంగా చెప్తాడు. గంగానది తీరములో వారణావతి అను పట్టణము కలదు. అక్కడ సకల విద్యా ప్రావీణ్యుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి అర్జునస్వామి అను పుత్రుడు పుడతాడు. ఆ పుత్రుడికి పద్నాలుగేండ్లు వచ్చిన తర్వాత ఉత్సాహవతి అను కన్యనిచ్చి వివాహం చేస్తారు. ఒకనాడు అర్జునస్వామి తన భార్యతో కలిసి వెన్నెలతో ఆడుతూ ఉండగా ఒక రాక్షసుడు వచ్చి అతని భార్యని ఎత్తుకుపోతాడు. అర్జునస్వామి తీవ్రమైన విచారానికి లోనై తల్లిదండ్రుల మాట వినకుండా, ఎవ్వరు చెప్పినా కూడా ఏమీ పట్టించుకోకుండా భార్య జాడను తెలుసుకోవడానికి ఇల్లు వదిలి సకల దేశాలు తిరుగుతూ ఉంటాడు. ఆ విధంగా తిరుగుతూ తిరుగుతూ వంగదేశానికి పోతాడు. వంగదేశంలో పద్మనాభుడని ఒక బ్రాహ్మణుడు ఉంటాడు. అతనిని దర్శించి కొంచెం బాగా ఆకలి అవుతుంది, నాకు భోజనం కావాలని అడుగుతాడు. ఆ బ్రాహ్మణుడు ఆమె భార్యకు చెప్పి ఇతనికి భోజనం పెట్టమని చెప్పి ఏదో పని మీద బయటకు వెళ్ళిపోతాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుని భార్య త్వరితంగా వంట చేసి అర్జునస్వామిని భోజనానికి రమ్మని పిలుస్తుంది. అప్పుడు అర్జునస్వామి, నేను ఇంకా సంధ్యావందనం చేయలేదు, కాబట్టి అన్నాన్ని దేన్నైనా పెట్టి ఇస్తే నేను సంధ్యావందనం చేసి ఒక చెట్టు చాటును ఎక్కడో ఒక చాట తింటానని సమాధానం చెప్తాడు. ఆ మాటలు విని ఆ బ్రాహ్మణి మోదుగా ఆకు విస్తరములో అన్నం, కూర, పప్పు మొదలగు వాటిని పెట్టి అతనికిస్తుంది. అప్పుడు అతను వాటిని తీసుకొని ఒక మడుగు దగ్గరలో ఉన్న ఒక గట్టుపైకి వెళ్తాడు. ఆ గట్టు దగ్గర ఒక చెట్టు కూడా ఉంటుంది. ఆ చెట్టు కింద అన్నం మూట పెట్టి మడుగులోకి వెళ్ళి సంధ్యావందనం చేసుకొని వస్తాడు. వచ్చి ఆ యొక్క మోదుగ ఆకుల మూటను విప్పి మళ్ళీ మంచినీళ్ళు తీసుకురావడానికి మడుగులోకి వెళ్తాడు. ఇది ఈ విధంగా జరుగుతూ ఉండగా గరుత్మంతుడు ఒక సర్పమును పట్టుకొని వచ్చి తన కాళ్ళ కింద పెట్టుకొని సర్పమును పొడిచి పొడిచి తినడానికి ప్రయత్నిస్తాడు. ఈ విధంగా జరుగునప్పుడు సర్పము విషం కక్కుతుంది. ఆ విషం కింద ఉన్న ఆహారంలో పడుతుంది. అది తెలియక అర్జునస్వామి ఆ ఆహారాన్ని తిని మరణిస్తాడు. అయితే విక్రమాదిత్య, ఈ పాపం ఎవరికి చెందుతుంది? అన్నం పెట్టమన్న బ్రాహ్మణుడికి చెందుతుందా? అన్నం పెట్టిన బ్రాహ్మణ భార్యకు చెందుతుందా? లేక గరుత్మంతుడికి చెందుతుందా? లేదా సర్పమునకు చెందుతుందా? విక్రమాదిత్యుడు ఒక్క నిమిషము ఆలోచించి ఈ విధంగా చెప్తాడు. ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టుట న్యాయము. భర్త మాట ప్రకారం భార్య చేయుట ధర్మము.
పాముని తినుట గరుత్మంతుని యొక్క లక్షణము. ప్రాణాపాయంలో విషము కక్కుట పాము స్వభావము. కాబట్టి ఈ యొక్క పాపము ఎవ్వరికీ చెందనని చెప్తాడు. దానికి బేతాళుడు సంతోషించి అయినా విక్రమార్కుడు మాట తప్పినందుకు మరలా చెట్టు వైపు ఎగిరిపోతాడు.